హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. కొన్ని స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయినాయి, కొన్ని ఇంకా స్టిచ్చింగ్ చేయించాలన్నమాట. వర్క్ అయితే జస్ట్ కంప్లీట్ అయినాయి, వర్క్ చేశానమాట. సో ఇవన్నీ కూడాను అంటే ఇన్స్టాగ్రామ్ చూసి మన వైజాగ్లోనే అనమాట, మన ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ చూసి మన దగ్గరికి అయితే వచ్చి ఇంకా వర్క్ అయితే చేయించుకొని కొంతమంది స్టిచ్చింగ్, అందరూ చాలా మటుకు స్టిచ్చింగ్ కూడా ఇంకా చేయించేసుకుంటున్నారు అనమాట. అందరికీ కూడా thank you so much అండి. ఈ విధంగా యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ ద్వారా మనల్ని అయితే అప్రోచ్ అవుతున్నందుకు. ఇన్స్టాగ్రామ్ కూడా ఎవరైనా ఫాలో అవ్వకపోతే Lavanya Embroidery Vlogs అని మీరు టైప్ చేస్తే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా అది కూడా ఫాలో అవ్వచ్చు. దాంట్లో కూడా ఏంటంటే అప్డేటెడ్గా నేను ఎప్పటికప్పుడు ఇంకా పెట్టేస్తూ ఉంటాను కాబట్టి బ్లౌజెస్ డిజైన్స్ అవన్నీ కూడాను, సో అలా కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. ఇన్స్టా పేజ్లో ఏంటంటే 60K అయితే 61K reach అయ్యామండి. మన యూట్యూబ్ ఛానల్ కూడా ఇప్పుడు కొత్త కొత్తగా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. చాలా thank you so much అండి అందరికీ కూడాను. 30Kకి రీచ్ అవుతున్నాము, 30Kకి దగ్గరలో ఉన్నాము మనమైతే. సో అదంతా కూడాను మీ సపోర్ట్ వల్లేనండి. మన బ్లౌజెస్ని, మన వర్కుల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు అందరూ కూడాను. Thank you so much అందరికీ కూడాను. సో ఈ ఫస్ట్ డిజైన్ వచ్చేసి ఇది మనకి యూట్యూబ్ ఛానల్ చూసా, ఇన్స్టాలో షాప్ అడ్రస్ అయితే షేర్ చేయమంటే నేను షాప్ అడ్రస్ షేర్ చేశాను. సో చాలామంది ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నారు. షాపు జగదాంబ జంక్షన్ దగ్గర అండి. జగదాంబ దగ్గర మీకు నేను క్లియర్గా అడ్రస్ వాట్సాప్లో పెడుతున్నాను అడిగిన ప్రతి ఒక్కరికి కూడాను. అలాగే మన ఛానల్ పేజ్ ఉంటుంది కదా, యూట్యూబ్ ఛానల్ పేజ్, దాంట్లో నేను గూగుల్ మ్యాప్ లింక్ అనేది పెట్టాను మా షాప్ అడ్రస్ది. సో అలా క్లిక్ చేసినా ఈజీగా తెలిసిపోతుంది అనమాట షాప్ అడ్రస్. జగదాంబ జంక్షన్ దగ్గర గ్రీన్ పార్క్ హోటల్ రోడ్లో అండి, ఆపోజిట్ వార్తా ఆఫీస్ అనమాట. వార్తా ఆఫీస్ ఆపోజిట్లో Manu fashions ladies tailoring shop ఉంటుంది. అయితే షాప్లో మా హస్బెండ్ ఆయనే కటింగ్ అన్నీ చేస్తారనమాట. నేనైతే ఇంట్లో వర్క్ చేస్తాను కాబట్టి సో ఇంకా షాప్ అడ్రస్ అనేది షేర్ చేయమంటున్నారు చాలామంది. సో జగదాంబ దగ్గర అండి మా షాప్ వచ్చేసి Manu fashions ladies tailoring shop అనమాట. సో మనకి ఏంటంటే బ్లౌజెస్, చూడిదార్స్ ఇంకా అన్నీ స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంటుంది అనమాట. సో మా వారే కటింగ్ చేసేది ఆయనే అనమాట, మాస్టర్ టైలరింగ్ చేసేది. సో బ్లౌజెస్ అయితే ఇప్పుడు చూసేద్దాము. ఇది షారోన్ గారండి. తను ఇంకా బ్లౌజ్ అండ్ శారీ మనకి ఇచ్చారు. మన పేజ్లో ఉన్న డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇది వేసి కూడా చాలా రోజులు అవుతుంది అనమాట. అంతకుముందు వేసాను ఒక 2 months 3 months back అనమాట. చాలా బాగుందండి ఈ డిజైన్ మాత్రం, మంచి ఫినిషింగ్ వస్తుంది. లుక్ కూడా చూడండి ఎంత బాగుందో అసలు. మిర్రర్ వర్క్ డిజైన్ అనమాట. హ్యాండ్స్ ఏంటంటే ఇలా వేయడం వల్ల మంచి ట్రెండీ లుక్ అయితే వస్తుంది. ఇలా లైన్స్లో ఇలా మిర్రర్ వర్క్ రావడం అనేది. శారీ వచ్చేసి ఇలాగ ఉప్పాడ శారీ అండి. ఉప్పాడ శారీలో వచ్చిన బ్లౌజ్ మీదే మనం ఈ విధంగా వేసాము. ఇది ఏంటంటే లైట్ పీచ్ కలర్ అనమాట. సో లైట్ పీచ్ కలర్, ఇదిగోండి లైట్ పీచ్ కలర్ నేను మిర్రర్కిను ఈ ఫ్లవర్కి పీచ్ కలర్ ఇచ్చేసి గోల్డ్ జరీతో హైలైట్ చేశాను. ఇలా చూపిస్తాను. అసలు కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి.
చాలా బాగుంది. అసలు హ్యాంగింగ్స్ అయితే హైలైట్గా ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో ఉన్న ఫ్లవర్ని తీసుకొని ఇలాగ డైమండ్ షేప్లో ఇలాగ నేను చేసుకొని ఇలా చేశాను. నాకైతే చాలా బాగా నచ్చాయి. డ్రాప్ షేపు అదొక డిఫరెంట్ కదా, ఇదేంటంటే ఇలా డైమండ్ షేప్, ఇది కూడా చాలా యూనిక్గా ఉందన్నమాట ఇలా వేయడం అన్నది. సో ఇంకా మనం ఇలా డిజైన్ చేసాం. పింక్ మీద ఎంత బాగా హైలైట్గా కనిపిస్తుంది కదా ఈ డిజైన్. ఇంకా అక్కడక్కడ లైట్గా కుందన్స్ పెట్టాను, ఇలా అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేశాను అనమాట. కుందన్స్ కూడా అడుగుతున్నారనమాట, సో అందుకని కుందన్స్ కూడా యాడ్ చేసాము. సో ఇదేంటంటే hand medium hand length, elbow కావాలన్నా ఎల్బో హ్యాండ్ పెట్టించుకోవచ్చు మనము. ఒక 9.5 10 ఇంచెస్ వరకు పెట్టించుకోవచ్చు అనమాట. ఇలా కింద ఒక లైన్ ఇచ్చేసి హ్యాండ్స్ ఇలా లైన్స్ వేసామన్నమాట. చాలా బాగుందండి. అక్కడక్కడ కుందన్స్ యాడ్ చేయడం వల్ల మంచిగా అది షైన్ అవుతుందన్నమాట. అండ్ ఫ్రంట్ నెక్ ఏంటంటే ఇలా వేసాం. ఇది ప్రిన్సెస్ కట్టే. సో ఫస్ట్ ఈ బ్లౌజ్ అయితే ఇంకా అయిపోయింది, ఇప్పుడు పంపించాలి. క్రిస్మస్కి వాళ్ళు అడిగారనమాట. సో మనమైతే ఇంకా ఫినిష్ చేసాం. బ్యాక్ నెక్ ఈ విధంగా బూటీస్ అయితే ఇచ్చేసాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మన సబ్స్క్రైబర్ అండి, పద్మావతి గారు. ఈ బ్లౌజ్ మనకి ఇచ్చింది పద్మావతి గారు అనమాట. సో మన ఛానల్లో ఉన్న డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నారు, కట్ వర్క్ డిజైను. శారీ వచ్చేసి ఇలా వచ్చేసిందండి. అంతా ఇది lemon yellow and copper zari అనమాట. ఈ టూ కాంబినేషన్స్ ఉన్నాయి శారీ. దాంట్లో వచ్చిన బ్లౌజ్ మీద మనం ఇలా డిజైన్ చేసాము. Thank you so much అండి పద్మావతి గారు. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారంట, చాలా బాగుంటాయి మన వీడియోస్ అని అలా చెప్తుంటే నిజంగా <laughs> నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో మనం ఏంటంటే ఈ విధంగా కట్ వర్క్ డిజైన్ వేసాము. ఎక్కువగా నేను శారీలో కలర్ తీసుకొని కాపర్ జరీతో ఇలా ఫ్లవర్ అనేది ఇచ్చానమాట. ఇంకా బ్యాక్ నెక్ అంతా బూటీస్ ఇచ్చేసాను ఇలాగా. అండ్ హ్యాండ్స్ ఏంటంటే జస్ట్ ఇలా ఫస్ట్ ఇలా చెప్పేశారు. నేను ఇంకా చెప్పగానే నేను స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ తర్వాత ఏంటంటే లైన్స్ లాగా కావాలండి అంటే, లేదండి నేను ఇంకా అయిపోవచ్చింది మీ బ్లౌజ్ అని చెప్పాను. తను ఏంటంటే తర్వాత కొంచెం లేట్గా చెప్పారనమాట హ్యాండ్స్కి లైన్స్ కావాలి అని. అది కూడా మన ఛానల్లో ఉన్న డిజైనే పిక్ పెట్టారనమాట. సో ఇంకా బుటీస్ అని వేసాను కదా, అవ్వదు ఇంకా అని చెప్పాను అనమాట వేసానని. లేదంటే తన తర్వాత కొంచెం లేట్ చేశారనమాట చెప్పడం అనేది. కొంచెం త్వరగా చెప్పుంటే చక్కగా లైన్స్ కూడా వేసేసేదాన్ని. హ్యాంగింగ్స్ ఈ విధంగా వేసాను అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చాలా బాగా కనిపిస్తుంది కదా ఈ బ్లూ మీద. ఇది కొంచెం టిష్యూ టైప్ ఉన్నా కూడా ఈ వర్క్ ఏంటంటే మనకి థిక్గా వస్తుంది అనమాట, ఎంబోజ్ అవుతూ థిక్గా ఉంటుంది ఈ వర్క్ మాత్రం. సో అందువల్ల బాగా కనిపిస్తుంది అనమాట. కొంచెం టిష్యూ టైప్ ఉన్న వాటికి కూడా బాగా కనిపిస్తుంది ఈ డిజైన్ మాత్రం. సో ఈ డిజైన్ ఇంకా ఇది నెక్స్ట్ ఇంకా కొన్ని ఏంటంటే ఇప్పుడే వర్క్ అయిపోయినాయి, ఇంకా స్టిచ్చింగ్ పంపించాలన్నమాట. సో స్టిచ్చింగ్ వచ్చాక మరి స్టోన్స్ కూడా పెట్టాలి, ఇంకా థ్రెడ్స్ అక్కడక్కడ ఉన్నాయి కట్ చేయాలి. అయితే ఇవేంటంటే మన యూట్యూబ్ ఛానల్ చూసే వచ్చారు వందన గారు. 3 బ్లౌజెస్ అండ్ 3 శారీస్ ఇచ్చారు. ఆ 3 శారీస్ ఏంటంటే ఓల్డ్ పట్టు శారీస్ అండి. ఓల్డ్ పట్టు శారీస్కి మనం trending డిజైన్స్ వేసేసి మంచి లుక్ అయితే తీసుకొచ్చాము. ఇలా ఓల్డ్ పట్టు శారీస్ అనమాట. రెండేమో ఓల్డ్ పట్టు శారీస్ ఇచ్చారు, ఒకటి మాత్రం కొత్త శారీ ఇచ్చారనమాట. సో ఇవి కొంచెం చూస్తున్నారు కదా, మొత్తం ఇలా ముడతలు ముడతలుగా అయిపోయింది. అందుకే నేను ఓల్డ్ అంటున్నాను అనమాట. కొంచెం అంత అంటే చెప్పారు తను కూడా, కొంచెం దీని మీద నా బ్లౌజెస్ పాడైపోయినాయండి, ఎప్పుడో తీసుకుని కుట్టించాను. ఇప్పుడు ఏంటంటే మీరే బ్లౌజ్ పీసెస్ తీసేసుకొని మ్యాచింగ్ చేసేసుకొని హాఫ్ పట్టు క్లాత్ తీసుకొని ఇంకా వర్క్ చేయమన్నారు. దీనికైతే ఒక బ్యూటిఫుల్ డిజైన్ అయితే సెలెక్ట్ చేశారు, పాట్ నెక్ అనమాట. మన ఈ బార్డర్ కలర్, ఈ షేడ్స్ కూడా దొరకడం చాలా కష్టమైందనమాట. ఇది ఏంటంటే పర్పుల్ బ్లూ మిక్స్ అయ్యి ఉందనమాట. సో ఇంకా మనం ఈ విధంగా బ్లౌజ్ పీస్ తీసేసుకొని పాట్ షేప్లో డిజైన్ చేసామండి. సూపర్గా ఉంది కదా. ఇప్పుడు ఇవన్నీ స్టిచ్చింగ్ చేయించాలన్నమాట. మొత్తం 3 బ్లౌజెస్. ఇది ఫస్ట్ బ్లౌజ్ అనమాట. Sari colour blue and gold zari. ఇంకా ఎక్కువ జరీనా మనం హైలైట్ చేయాలి, ఎందుకంటే బ్లూ వేసినా అంత కనిపించట్లేదు కదా. సో అందుకని ఇంకా దీనికి అంత కుందన్స్ కూడా పెట్టాలి. స్టిచ్చింగ్ అయిపోయాక పెడదాంలే అని బుటీస్ చూడండి చక్కగా ఇలా ఇవ్వడం వల్ల సూపర్గా ఉంది కదా. హ్యాంగింగ్స్ కోసం ఇలా వేసాను. హ్యాండ్స్ అయితే సూపర్ అరవంకి టైప్లో వస్తుంది అనమాట. అయితే ఇది షార్ట్ హ్యాండ్, సో అందుకని ఇంకా ఇలా షార్ట్ చేసుకొని నేను ఇలా వేసాను అనమాట. కట్ వర్క్ కింద వచ్చేస్తుంది. ఇంకా కుందన్స్ పెట్టాలన్నమాట ఇక్కడ. సూపర్గా ఉంది. జరీ ఎక్కువగా హైలైట్ చేస్తే చూస్తున్నారు కదా లుక్ ఎంత బాగుందో కదా. ఫ్రంట్ నెక్ ఏంటంటే క్రాస్లోనే వేసాము. ఫ్రంట్ నెక్ ఇలా వచ్చింది. ఇంకా నేను థ్రెడ్స్ కట్ చేయలేదు చూడండి. ఇంకా ఫ్రంట్ నెక్ క్రాస్లో ఇలా వచ్చింది అనమాట ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ ఏంటంటే కొంచెం ఇలా వచ్చింది కదా. ఫ్రంట్ నెక్ ఏంటంటే ఇలా ఇచ్చాడు అనమాట. సో ఇంకా కుందన్స్ పెట్టాలి, థ్రెడ్స్ కూడా కట్ చేయాలి. ఇంకా స్టిచ్చింగ్ పంపించేస్తున్నాను. మా వారు తీసుకెళ్ళిపోబోతుంటే కొంచెం ఉండండి అని చెప్పేసి గబగబా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. నెక్స్ట్ శారీ కూడా ఇది కూడా ఓల్డ్ శారీ అండి. దీనికి కూడా బ్యూటిఫుల్ ట్రెండింగ్లోనే డిజైన్, ప్రతిదీ ట్రెండింగ్లో అయిపోతుంది అనమాట. మన డిజైన్స్ అంత బాగున్నాయి కదా, సో అందుకని అన్నీ కూడాను దీనికి ఏంటంటే పింక్ తీసేసుకున్నాము, దాని మీద గ్రీన్ అండ్ శారీలో కలరు, అక్కడక్కడ సిల్వర్ కూడా ఉంది. అక్కడక్కడ సిల్వర్ కూడా ఉంది కాబట్టి నేను సిల్వరు, గోల్డ్, గ్రీన్ ఈ 3 కాంబినేషన్స్ తీసుకొని ఈ ఓల్డ్ పట్టు శారీకి మంచి బ్యూటిఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు. మనం ఇలా వేసామండి.
చూడండి అసలు ఎంత బాగుందో కదా. గ్రీన్ అండ్ బాటిల్ గ్రీన్ కదా, చాలా బాగా కనిపిస్తుంది అనమాట బాటిల్ గ్రీన్ వేయడం వల్ల. అండ్ ఇప్పుడే చూపించాను కదా ఇది కట్ వర్క్ డిజైన్. వీళ్ళు ఏంటంటే హ్యాండ్స్ ఇలా ఫస్ట్ సింపుల్ అని చెప్పారు, తర్వాత మళ్ళీ కావాలనేసరికి అవ్వలేదన్నాను, అయిపోయిందని చెప్పారు. దీనికి ఏంటంటే హెవీగా లైన్స్ అడిగారు అనమాట. సో హ్యాంగింగ్స్ కూడా ఏంటంటే కొంచెం డిఫరెంట్గా మూడింటికి మూడు డిఫరెంట్గా వేసాను. ఈ ఫ్లవర్నే తీసేసుకున్నాను ఈ దీంట్లో. అంటే మనం మన ఇష్టం వచ్చినట్టు మనకు నచ్చినట్టుగా చక్కగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఏంటంటే ఈ డైమండ్ షేప్ స్క్వేర్ షేప్లోనూ నేను ఈ బుటీని పెట్టాను. దీంట్లో ఏంటంటే ఈ ఫ్లవర్ బుటీని పెట్టేశాను, కొంచెం మ్యాచింగ్గా ఉంటుంది కదా అని ఈ ఫ్లవర్ బుటీని కొంచెం తగ్గించేసుకొని ల్యాప్టాప్లో ఇలా అయితే చేశాను అనమాట. చూడండి ఈ సిల్వర్ బుటీస్ వేయడం వల్ల మధ్య మధ్యలో ఏదో కుందన్ పెట్టినట్టుగా అనిపిస్తుంది. ఇంకా కుందన్స్ పెట్టాలి, స్టిచ్చింగ్ అయిపోయాక నేను కుందన్స్ పెడతా. బ్యాక్ నెక్ అంతా అలాగ బుటీస్ ఇచ్చేసా. హ్యాండ్స్ లైన్స్ అడిగారు. సో మన పేజ్లో ఉన్న వాటిని స్క్రీన్ షాట్గా తీసి మనకు పెట్టేస్తున్నారు అనమాట. ఇంకా కుందన్స్ పెడితేనే వీటి మధ్యలో పెడితే మంచి లుక్ వస్తుంది. నేను స్టిచ్చింగ్ అయిపోయాక పెడదాంలే అని ఇంకా నేను పెట్టలే, ఇప్పుడు పంపించేస్తున్నాను అనమాట. వైట్ కానీ మల్టీ కలర్ కుందన్స్ పెడితే బాగుంటుంది అనమాట ఈ ఫ్లవర్స్ మధ్యలో. సో ఇంకా ఫ్రంట్ నెక్ కూడా ఇలా వేసాము క్రాస్లోనే, మూడింటికి క్రాస్ నెక్ అడిగారు. So thank you so much అండి వందనా గారు, వెయిట్ చేశారు కొంచెం. నేను అంటే ఫస్ట్ పర్లేదా అంటే పర్లేదండి, కొంచెం లేట్ అయినా పర్లేదన్నారు. సో అందుకే కొంచెం లేట్ చేశాను నేను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పీకాక్ డిజైను. అయితే ఇది కొత్త శారీనే, ఇది మాత్రం. అవి రెండు కొంచెం ఓల్డ్ శారీస్ కానీ ఇది మాత్రం కొత్త శారీనే. దీంట్లో కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చిందండి, గ్రీన్ వచ్చిందనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ గ్రీన్ వచ్చిందనమాట. సో దీంట్లో ఏమున్నాయి, పీకాక్స్ ఉన్నాయి కదా. సో పీకాక్ రిలేటెడ్గా ఉన్న డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. చాలా అంటే చాలా బాగుందండి ఇది మాత్రం, కలర్ కాంబినేషన్ వల్ల. ఏదైనా అంతేనండి, కలర్ కాంబినేషన్ బట్టి మంచిగా హైలైట్ అవుతుంది డిజైను. చూడండి ఎంత బాగుందో కదా. అంత ఎక్కువగా జరీ అండ్ శారీ కలర్ తీసుకొని ఆ శారీ కలర్ తీసుకున్న దానికి మన అవుట్లైన్ ఇవ్వడం వల్ల, ఇలా అవుట్లైన్ ఇవ్వడం వల్ల, సో దీనికి ఏంటంటే ఇలాగా మనం ఫ్లవర్ చుట్టూతా లీఫ్ చుట్టూతా అవుట్లైన్ గోల్డ్ జరీతో అవుట్లైన్ ఇవ్వడం వల్ల మంచిగా ఉంది. హ్యాంగింగ్స్ కూడా నేను పీకాక్ డిజైన్ కాబట్టి ఇలాగా పీకాక్స్ ఇచ్చేసాను అనమాట, రౌండ్ షేప్లో బాగుంది కదా. హ్యాండ్స్ అయితే సూపర్గా వచ్చాయండి, చాలా నిండుగా ఉంది. చూస్తున్నారు కదా హ్యాండ్స్ పార్ట్.
ఎందుకంటే మధ్య మధ్యలో ఇలా బుటీస్ యాడ్ చేసాను అనమాట, మగ్గం ముడికుట్టుతో ఉన్న బుటీస్. సో అయితే హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్ అన్నారు. అసలు ఎల్బో అయినా కూడా చక్కగా ఇలాగా డిజైన్ వచ్చేసింది కదా, బార్డర్ అంతా ఎల్బో అయినా చక్కగా పెట్టుకొని ఇలాగా కుట్టించేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కింద కట్ వర్క్ లైన్ ఒకటి ఇచ్చేసినా బాగుండేది. తను ఏంటంటే షార్ట్ హ్యాండ్ చాలా అన్నారు. సో మనం ఏంటంటే ఇక్కడ నుంచి వర్క్ స్టార్ట్ చేసాం. సూపర్గా ఉంది కదా కలర్ కాంబినేషను, జరీ యూస్ చేయడం వల్ల. చాలా తక్కువ ఉందండి బ్లౌజ్ పీసు. సో అందుకని ఇంక నేను దగ్గర దగ్గరగా వేయాల్సి వచ్చింది. హ్యాండ్స్ చూడండి అసలు క్లాతే లేదు, చాలా తక్కువ వచ్చిందనమాట. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ కదా, కొన్ని కొన్ని అలానే వస్తాయి, కొన్ని ఏంటంటే కొంచెం ఎక్కువగా వస్తాయి బ్లౌజ్ పీసెస్. ఇదేంటంటే కొంచెం తక్కువ వచ్చిందనమాట. ఇంకొక బ్లౌజు అది కూడా కంప్లీట్ అయింది, కానీ నేను కుందన్స్ పెట్టలేదనమాట. ఇది మన సబ్స్క్రైబరే అనమాట, మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతుంటారు. నేను శారీ చూపిస్తాను మీకు. శారీ వచ్చేసి గ్రీన్ కలర్ అండి, లైట్ సీ గ్రీను. అయితే దానికి సేమ్ కలర్ బ్లౌజ్ తీసుకొచ్చారు కస్టమర్. తిను గీత అనమాట. తను ఏంటంటే ఈ శారీ తీసుకొచ్చి సేమ్ కలరే బ్లౌజ్ కూడా వచ్చిందనమాట. నేను అన్నాను సేమ్ కలర్ మీద వేసినా ఏం కనిపిస్తుంది, కాంట్రాస్ట్గా బాగుంటుంది కదా, కాంట్రాస్ట్గా తీసుకుందామంటే ఏది బాగుంటుంది అంటే పింక్ బాగుంటుందేమో, ఇది sea green, light sea green లాగా ఉంది, లైట్ స్కై బ్లూ అలా సీ గ్రీన్ స్కై బ్లూ లాగా ఉంది, పింక్ బాగుంటుంది అన్న. నేనైతే డార్క్ పింక్ అన్నాను. తను ఏంటంటే ఇది కొంచెం లైట్గా ఉంది కదా, పేస్టల్ టైప్లో, పేస్టల్ కలర్ లాగా, సో నాకు కొంచెం లైట్ పింకే కావాలి అని చెప్పేసి తను లైట్ బేబీ పింక్ తీసుకొచ్చుకుందనమాట. సో మనం ఈ విధంగా డిజైన్ చేసాము. ఇంకా కుందన్స్ పెట్టాలి, కుందన్స్ పెట్టాలంటే ఎక్కడ లేని బాధ వచ్చేస్తుంది నాకు. థ్రెడ్స్ కట్ చేయాలన్నా కుందన్స్ పెట్టాలన్నా వర్క్ అంటే మనం ఎంతసేపు అయినా దగ్గరుండి వర్క్ చేసేయగలను, కానీ నేను కొంచెం కుందన్స్ థ్రెడ్స్ కట్ చేయాలంటే ఎక్కడ లేని బాధ వస్తుంది. తప్పదు కదా, అయినా చేయాలి. ఒక్కొక్కసారి ఏంటంటే మా పిల్లలకి అప్పు చెప్తాను థ్రెడ్స్ కట్ చేయమని, కుందన్స్ మాత్రం నేనే పెడతాను. థ్రెడ్స్ మాత్రం కొంచెం వాళ్ళకి అప్పు చెప్తాను అనమాట, కొంచెం కట్ చేయండి అమ్మా అని, ఏదో చేయలేక చేస్తారనమాట. చూడండి బ్యాక్ నెక్ అంతా ఇలా బుటీస్ ఇచ్చేసాను. లైట్ కాపర్ జరీ అండి, అది లైట్ కాపర్ జరీ అండ్ ఆ శారీ కలర్తో ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. సో కుందన్స్ పెట్టాక మళ్ళీ ఒకసారి వీలైతే చూపిస్తాను, బాగుంటుంది అనమాట కుందన్స్ పెడితే. ఈ డిజైన్కి హైలైట్ అంతా ముడికుట్టు వస్తుందండి. ముడికుట్టు వచ్చి చక్కగా ఈ చుట్టూతా కూడా అవుట్లైన్ చుట్టూతా కూడా చక్కగా ఒక గొలుసు కుట్టులాగా వేసుకొని వస్తుంది. హ్యాండ్స్ సూపర్గా వచ్చాయి, లైన్స్ లాగా వచ్చాయి.
హ్యాండ్స్ ఇలాగా లైన్స్ వేసాము. ఇంకా థ్రెడ్స్ కట్ చేయలేదు, థ్రెడ్స్ ఉన్నాయి ఇంకొన్ని. అలాగే అక్కడక్కడ కొందరు యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళే స్టిచ్చింగ్ చేయించుకుంటా ఉన్నారు. సో ఈ విధంగా డిజైన్ చేసాం. బాగుంది. ఇలా కాంట్రాస్ట్గా తీసుకుంటే బాగుంటాయండి. చాలామంది నన్ను వాట్సాప్లో కూడా అడుగుతున్నారనమాట, ఒక శారీ ఫోటో పెట్టేస్తున్నారు, సో దానికి ఏది బాగుంటుంది బ్లౌజ్ పీస్ చెప్పండి అని. నేనైతే ఎక్కువగా కొన్నిటికి ఏంటంటే సెల్ఫ్ సూట్ అవుతాయి, కొన్ని శారీస్కి కాంట్రాస్ట్ తీసుకుంటే బాగుంటాయి అనిపిస్తుంది అనమాట. 2 హ్యాండ్స్లో వేసాము. తినేంటంటే మన దగ్గర అంతకుముందు కూడా వేయించుకుందనమాట ఈ డిజైను. సో అప్పుడు ఇది ఎప్పుడు ఒక 1 year, 1.5 year, 2 years అయిపోతుంది అనుకుంటా దగ్గర దగ్గరగా మనం కుట్టి. ఇది నేనే వర్క్ చేసి చక్కగా చూడండి అంత కుందన్స్ పెట్టేశాను అనమాట. తనకి ఎక్కువ స్టోన్ వర్క్ అంటే ఇష్టం అనమాట. సో అందుకే స్టోన్స్ ఎక్కువగా పెట్టమంటే నేను పెట్టాను చూడండి. ఇలా బార్డర్ ప్లెయిన్ కావాలంది తను. సో అలా ఉంచేసి దానిపైన ఇలా వర్క్ చేసేసి చెక్స్ ఇలా వేసాను అనమాట. ఇది ఏదో డిజైన్ పీకాక్ వస్తుందండి. అసలు నార్మల్గా అయితే పెద్ద పీకాక్ వస్తుంది. హ్యాండ్ పార్ట్, బ్యాక్ నెక్ కూడా ఏంటంటే ఇలా వన్ సైడ్ పెద్ద పీకాక్ వస్తుంది. అది తన పీకాక్ వద్దు, నాకు బుటీస్ కూడా ఏం వద్దు, జస్ట్ నెక్కి ఇలా వేసేసి మొత్తం గోల్డ్ జరీనే కావాలని తను. అసలు ఎంత బాగుందో కదా లుక్ అనేది ఈ డిజైను. వీలైతే ఈ డిజైను నెంబర్ కూడా మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను. అసలు ఈ డిజైను నెంబరును దీనికి కాస్ట్ అవన్నీ కూడా కొందని వర్క్ చేస్తాను. యాక్చువల్గా ఇది మిర్రర్స్ వస్తాయి, ఇటు మధ్యలో మిర్రర్స్ వస్తాయి. తను మిర్రర్స్ వద్దంది, సో అందుకే కుందంతో అయినా పెట్టేయచ్చు మనం. మిర్రర్ వద్దనుకుంటే మిర్రర్ స్కిప్ చేసేసి ఆ ప్లేస్లో చక్కగా కుందని పెట్టేసామనుకోండి బాగుంటుంది. బాగుంది కదా ఫ్రంట్ నెక్ కూడా ఇలా వచ్చి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను డిజైన్స్ అండ్ వాటి కలర్ కాంబినేషన్స్ కూడా. మీరు కూడా మన దగ్గర డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేయచ్చండి. ఇంకా ఉన్నాయి, జరుగుతున్నాయి, అవి ఇంకా కొంచెం కంప్లీట్ అవ్వాలి. అంటే నెక్ హ్యాండ్ అలా వేసేసి ఉంచాను, మొత్తం కంప్లీట్ అయిపోతే మీకు నేను నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా షేర్ చేస్తాను. అవన్నీ మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే షేర్ కూడా చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.